Hello friends, welcome back to our channel. భారతీయ వాహన తయారీ సంస్థ మహీంద్రా అండ్ మహీంద్రా తన బ్రాండ్ నుంచి వాణిజ్య వాహనాల విభాగంలో మరొక వాహనాన్ని ప్రవేశపెట్టింది. ఎయిర్ కండిషనింగ్తో మహీంద్రా Bolero మ్యాక్స్ పికప్ ట్రక్ను మార్కెట్లో విడుదల చేసింది. సరికొత్త పికప్ వాహనం డీజిల్ లేదా సిఎన్జి వెర్షన్లలో అందుబాటులో ఉంటుంది. ఎక్స్ షోరూం వద్ద ఈ పికప్ వాహనం ధరలు ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది నుంచి పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల వరకు ఉన్నాయి. Bolero మ్యాక్స్ పికప్ వాహనం యొక్క కొత్త ట్రిమ్ ఇప్పుడు మెరుగైన బిల్ట్ క్వాలిటీ, సేఫ్టీ ఫీచర్లతో వచ్చింది. డ్రైవర్కు సౌకర్యవంతమైన డ్రైవింగ్ అనుభవాన్ని ఆస్వాదించడానికి ఇది అధునాతన ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ను కలిగి ఉంది. మహీంద్రా Bolero మ్యాక్స్ పికప్ వాహనం ఇంధన సామర్థ్యం Bolero మ్యాక్స్ పికప్ వాహనాల శ్రేణిలో ఎం టూ డిఐ ఇంజిన్తో ఆధారితమైనవి. వీటి ఇంజిన్ సెవెంటీ బీహెచ్పి శక్తిని, టూ హండ్రెడ్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తాయి. Top end version engine seventy nine B H P శక్తిని, టూ ట్వంటీ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ వాహనం వన్ పాయింట్ త్రీ టన్నుల నుంచి రెండు టన్నుల వరకు భారాన్ని మోయగలదు. దీని కార్గో బెడ్ బరువు మూడు వేల యాభై మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. ఫీచర్ల పరంగా ఇందులో aggressive acceleration alert, emergency braking system, sharp cornering, ఇంధనం వాడకంపై నిఘా మొదలైన అంశాలతో పాటు సౌలభ్యం కోసం ఎత్తు సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్లు, టర్న్ సేఫ్ ల్యాంప్స్, రీడిజైన్ చేయబడిన ఇంటీరియర్స్, బ్రాండ్ హీటర్ మరియు డిమిస్టర్తో కూడిన ఎయిర్ కండిషనింగ్ ఉన్నాయి. సరికొత్త Bolero మ్యాక్స్ పికప్ వాహనంలో అందించిన ఫీచర్లు వాహనం భద్రతను, సామర్థ్యాన్ని నిర్ధారిస్తాయి. వ్యాపార వాణిజ్య అవసరాలు ఉన్నవారికి మహీంద్రా Bolero మ్యాక్స్ పికప్ ట్రక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆసక్తి ఉన్నారు ఆసక్తి ఉన్నవారు దేశవ్యాప్తంగా ఉన్న కంపెనీ అధీకృత డీలర్షిప్ నుంచి ఈ వాహనాన్ని కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.